Hi friends, welcome to Hayesha's kitchen and vlog. Chennai hotel style sambar ప్రిపరేషన్కి ముందుగా స్టవ్ ఆన్ చేసి దానిపై బాండి పెట్టుకుని 2 టేబుల్ స్పూన్స్ కుకింగ్ ఆయిల్ వేసుకుని హీట్ చేసుకోవాలి. స్టవ్ ఫ్లేమ్ సిమ్లో పెట్టుకుని చేయాలి. దానిలో 2 టేబుల్ స్పూన్స్ పచ్చిశనగపప్పు వేసుకుని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇవి కొద్దిగా వేగాక దీనిలో 1 టేబుల్ స్పూన్ ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ మెంతులు వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి కూడా కొద్దిగా ఫ్రై అయ్యాక ఒక 3 ఎండుమిర్చిని ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకును కూడా వేసుకోవాలి. ఇవన్నీ బాగా ఫ్రై అయ్యాక స్టవ్ ఆఫ్ చేసుకుని దీనిలో 4 పచ్చి కొబ్బరి ముక్కలను వేసుకోవాలి. వీటిని వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని చల్లారనివ్వాలి. ఇవి ఆ బాండీలోనే ఉంచితే ఆ బాండీ వేడికి మాడిపోతాయి కనుక ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని దానిలో ఒక చిన్న నిమ్మకాయ సైజు చింతపండు తీసి వాష్ చేసుకుని వాటర్ వేసి నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకొని దానిలో హాఫ్ గ్లాస్ కందిపప్పు, పావు గ్లాస్ ఎర్ర కందిపప్పు, పావు గ్లాస్ పెసరపప్పును వేసుకుని బాగా వాష్ చేసుకోవాలి. మీరు ఈ ప్లేస్లో మామూలుగా మొత్తం కందిపప్పుతోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇవి వేయడం వలన టేస్ట్ బాగుంటుంది సాంబార్కు. ఇప్పుడు ఇది బాగా వాష్ చేసాము. దీనిలో మునిగే వరకు వాటర్ వేసి హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ కుకింగ్ oil వేసుకొని మూత పెట్టి బాగా మెత్తగా అయ్యేంత వరకు మనం విజిల్స్ వేయించుకొని కుక్ చేసుకోవాలి. మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న సాంబార్ మసాలా దినుసులను మిక్సీ జార్లో వేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాలు కూడా యాడ్ చేసుకొని మనం మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. దీనిలో వాటర్ వేసుకుంటూ మెత్తని పేస్ట్లా మనం ప్రిపేర్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా బాగా మెత్తగా గ్రైండ్ అవ్వాలి. ఏ విధమైన పలుకులు లేకుండా మనం మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. కుక్కర్ విజిల్స్ అయ్యాయి. పప్పు చూడండి, ఇంత మెత్తగా ఉడకాలి. లేదంటే మీరు మిక్సీ జార్లో వేసుకొని దీనిని మెత్తగా పేస్ట్గా చేసుకోవాలి. 2 ఉల్లిపాయలను ముక్కలుగా కట్ చేసుకోవాలి. 2 టమాటాలను ముక్కలుగా కట్ చేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా కరివేపాకు, 3 పచ్చిమిర్చిని కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి దానిపై గిన్నె పెట్టుకొని దానిలో 3 టేబుల్ స్పూన్స్ కుకింగ్ ఆయిల్ వేసుకొని 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ మినపగుళ్ళు వేసుకోవాలి. వీటిని బాగా మనం ఫ్రై చేయాలి. స్టవ్ ఫ్లేమ్ సిమ్లోనే పెట్టుకొని వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయ్యాయి. ఇప్పుడు దీనిలో కరివేపాకు, ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలను పచ్చిమిర్చి ముక్కలను వేసుకుని బాగా కలుపుకొని ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలను బాగా మనం మగ్గనివ్వాలి ఈ ఆయిల్లో. ఇవి బాగా మగ్గాయి. ఇప్పుడు మనం ముందుగా నానబెట్టి పెట్టుకునే చింతపండును రసంగా చేసుకుని దీనిలో వేసుకోవాలి. ఆల్రెడీ మనం పచ్చిమిర్చి వేసాం కనుక కారం సరిపోతుంది, కారం వేయనవసరం లేదు. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. దీనిని తెల్ల కాగనివ్వాలి. ఈ విధంగా తెల్ల కాగుతున్నప్పుడు
దీనిలో మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న సాంబార్ మసాలాను వేసుకోవాలి.
ఆ మసాలా జార్లోనే కొద్దిగా వాటర్ వేసుకొని వాటర్ కూడా దీనిలో యాడ్ చేసుకోవాలి. దీని అంతటిని ఒకసారి గరిటెతో కలుపుకొని దీనిని కూడా స్టవ్ ఫ్లేమ్ సిమ్లో ఉంచుకొని తెరల కాగనివ్వాలి. ఈ విధంగా మనకి సాంబార్ బాగా మరుగుతున్నప్పుడు ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న పప్పును దీనిలో వేసుకోవాలి. దీనిలో మరికొద్దిగా వాటర్ వేసుకుని ఈ సాంబార్ మిశ్రమంలో వేసుకోవాలి. దీనిలో కొద్దిగా బెల్లంను యాడ్ చేసుకోవాలి. ఇలా బెల్లంను యాడ్ చేయడం వలన మనకి పులుపు బ్యాలెన్స్ అవుతుంది, సాంబార్ టేస్ట్గా ఉంటుంది. దీనిని మరికొంత సమయం మనం మరగనివ్వాలి.
సాంబార్పై ఉన్న నురగను మనం తీసివేయాలి.
ఈ టైంలో మనం సాంబార్ను ఒకసారి టేస్ట్ చేసుకుని ఉప్పు, కారం, పులుపు సరిపోయాయో ఒకసారి చూసుకుని వాటిని మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. అవసరమైతే కొద్దిగా కారం యాడ్ చేసుకోవచ్చు. దీనిపై కొత్తిమీర వేసుకొని ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఎంతో టేస్టీ అయిన చెన్నై hotel style sambar రెడీ. దీనిని ఇడ్లీతో కానీ లేదా వడ లేదా రైస్తో కానీ మనం సర్వ్ చేసుకోవచ్చు. మరి మీకు నచ్చిందా? అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇడ్లీలోనికి సాంబార్ వేసుకొని కొబ్బరి చట్నీతో కనుక సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. కొబ్బరి చట్నీ ప్రిపరేషన్ డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి వాచ్ చేయండి. Thank you.